హాయ్ అండి అందరికీ వెల్కమ్ టు ఆని ఇంటి వంటలు ఈరోజు నేను పచ్చిరీలు కర్రీ చేయబోతున్నాండి ముందుగా నేను ఆరు కేజీ పచ్చిరీలు తీసుకున్నానండి వీటిని వాటర్ లేకుండా మనం బాగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఇలాగా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి మూగుట్లో వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటే ఇలా దగ్గరికి అవుతాయండి వీటిని పక్కకి తీసుకోవాలండి కాయలు వేసుకుంటున్నానండి రెండు పెద్ద ఉల్లిపాయలు మొత్తం కట్ చేసి మిక్సి పట్టుకున్నానండి అది వేసుకుంటున్నానండి అలాగే ఒక పెద్ద టీ స్పూన్ అలవెల్లు పేస్ట్ వేసుకుంటానండి పచ్చివాసన పోయేవట్టు బాగా వేగాలండి ఆయిల్లో ఒక టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి అది కూడా వేసుకుంటున్నానండి ఒక టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి అది బాగా పచ్చివాసన పొయ్యే కొడుతూ వేపాలండి నూనె అయితే వరకు కరివేపాకు వేసుకుంటున్నానండి అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి అలాగే కొద్దిగా ముందు మనం పసుపు వేసుకున్నాం కదండి పచ్చిరీలు ఉడకబెట్టినప్పుడు కొద్దిగా తక్కువ వేసుకుంటున్నానండి అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుంటానండి పాలు కూడా కొద్దిగానే వేసుకుంటానండి పచ్చిరీళ్ళు ఎక్కువ పడదండి మనం చూసుకుని వేసుకోవచ్చండి వేగిందండి పచ్చివాసం పోయిందండి బాగా ఇప్పుడు దీంట్లో మనం ఉడగెట్టుకున్న పచ్చిరీళ్ళు వేసుకుంటున్నాను వేసుకుంటామండి ఆ వాటర్ కూడా వేసుకుంటామండి ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొక్క పెట్టుకోవాలండి అలాగే ఇప్పుడు కొత్తిమీర జరుపుకుంటున్నానండి నీస్వాసం రాకుండా అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో జాయిగా ఉడనిస్తే చాలా బాగుంటుందండి దగ్గరగా అయిపోయింది స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి మనం ఉప్పు కారం చూసుకొని అండి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా అయిందండి మనం స్టవ్ ఆఫ్ చేసుకొచ్చండి ఇంకా దగ్గరికి అయిపోయింది పచ్చివాసన కట్ట ఏమీ లేదండి చక్కగా ఉన్నాను కోర నేను డిష్లోకి సర్వ్ చే బౌల్లో తీసుకుంటానండి తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీలో కూడా బాగుంటుందండి దీన్ని బాగా ట్రై చేయండి ఒకసారి ఈజీగా ప్రాసెస్ అండి ఇది చాలా ఈజీ అండి మీరు ఒకసారి ట్రై చేయండి సరిపోతుంది థ్యాంక్ యూ అండి